Hi, hello, నమస్తే, welcome back to Avigna Media. నేను మీ గగన్. సో ప్రస్తుతం ఉన్న వ్యవసాయ పరిస్థితుల్లో పంటలు వేసి నష్టపోతున్న రైతుల క్రమంలో వ్యవసాయ పద్ధతిలో కొత్త వినూత్నంగా వ- వినూత్న పద్ధతులను ఆచరిస్తూ లాభాలు గడిస్తున్నటువంటి కాటా కుమార్ గారి ఏ, కుటుంబ నేపథ్యం కానీ, వాళ్ళ వ్యవసాయ పద్ధతులు కానీ, కొత్త తరహాలో ఏం పద్ధతులు ఆచరిస్తున్నారు, వాళ్ళు ఎలా లాభాలు తీసుకుంటున్నారు అనే దాని గురించి ప్రస్తుతానికి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో ఉన్నారు కాటా కుమార్ గారు. నమస్తే అండి కుమార్ గారు.
నమస్తే అండి.
మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
నా పేరు Kata Kumaraswamy. మాది జల్లి గ్రామము, చెన్నారావుపేట మండలము, వరంగల్ జిల్లా. నిరుపేద వ్యవసాయ రంగంలో పాత పద్ధతిలో వ్యవసాయం చేసేవాళ్ళము. పత్తి పంటలు, అంతర పంటలు, మిర్చి, వరి ధాన్యం పండించే వాళ్ళము. మేము ఇలా జీవనోపాధి కలుపుకుంటూ నిరుపేద కుటుంబం చెల్లి గవర్నమెంట్ హై స్కూల్లో చదివాను. హై స్కూల్లో చదివి ప్రభుత్వ ఉద్యోగాల కోసం అనేక మార్లు ప్రయత్నించినప్పటికీ మనకు ఎలాంటి వెసులుబాటు జరగలేదు. దాంతోపాటు ఇప్పుడు నేను కొత్త పద్ధతిలో నాటుకోళ్ళు, డైరీ ఫామ్సు, చేపలు ఇలాంటి నా వృత్తిపరంగా చేసుకుంటూ సహచట్టాలలో కూడా నేను నైపుణ్యత కలిగి ఉన్నాను.
సో ఇప్పుడు మీరు కోళ్ళ పెంపకం గురించి చెప్పారు కదా, సో ఈ ఆలోచన ఎలా వచ్చింది? సో దీనికి సంబంధించిన ఏమేమి బ్రీడ్స్ ఉన్నాయి మీ దగ్గర, ఎట్లా ఏమ- దీని మార్కెటింగ్ ఎలా ఉంది, సో వాటి గురించి కొంచెం చెప్పగలుగుతారా?
మేము కరోనా టైంలో ఈ యూట్యూబ్ ద్వారా ఫస్ట్ మేము చూసాము. నాటుకోళ్ళు పెంచాలనే ఆలోచనతో అప్పుడు స్టార్ట్ చేసాము ఆ కరోనా నేపథ్యంలో. ఆ తర్వాత మేము ఏం కోళ్ళు ఎంచుకున్నామంటే సొనాలి కోళ్ళు పెంచుకున్నాము. సొనాలి కోళ్ళు బ అచ్చం మన నాటుకోడి బంగ్లాదేశ్ పూరికోడి కాబట్టి meat purpose, bones as it is ఉంటుంది కాబట్టి మీ సొనాలి కోడి మార్కెటింగ్ బాగుంది. మహారాష్ట్ర, పక్క రాష్ట్రాల్లో కూడా ఎగుమతులు దిగుమతులు బాగున్నాయి. కానీ మేము సొనాలి కోడి ఎంచుకోవడం జరిగింది. సొనాలి కోడి మాకు ఆన్లైన్ ద్వారా బంగ్లాదేశ్, రాంచీ, తమిళనాడు, మధ్యప్రదేశ్ ఇట్లా ఆన్లైన్ ద్వారా ట్రైన్కు బుక్ చేసుకుంటాం. ఆ ట్రైన్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి బ్రూడింగు ఇరవై ఒక్క రోజు బ్రూడింగ్ చేసి సహజ సిద్ధ పద్ధతిలో మనం బయటికి కోళ్ళను వదిలిపెట్టుకోవడం, పన్నెండు తర్వాత వదిలిపెట్టుకొని వాటికి గడ్డి కోయడం, దానా, వడ్లు, జొన్నలు ఇరవై ఒక్క రోజు మాత్రం ఫీడ్ పెడతాము. ఆ తర్వాత మాత్రం దానా, ఈ గడ్డి, జొన్నలు, రాగులు, సజ్జలు అన్నీ పట్టించి మక్కపిండి పట్టించి వాటికి సహజ సిద్ధతలో పెంచుకొని వాటిని ట్రాన్స్పోర్టు కూడా మనకు మహారాష్ట్ర కానీ హైదరాబాదు, వరంగల్ ఇలాంటి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. మాదే చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వెళ్ళి కూడా వీటిని తినడానికి, వీటిని మీటు బాగుంది, తింటే టేస్ట్గా ఉందని చెప్పేసి వీళ్ళు అనేక మంది వీటికి వచ్చి సొంతంగా మూడు వందల యాభై కేజీ చొప్పున వాళ్ళు కొనుక్కొని తినడం, ఇష్టంగా తినడం, వాళ్ళు ఒకసారి కొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావడం ఇలాంటివి పెంచుకుంటాం. దీంతో పాటు మేము కడక్నాథ్ కోడి, మళ్ళా అసిల్ కోడి ఇవన్నీ కూడా పెంచుకుంటున్నాం. బాతులు, మళ్ళా చీమకోళ్ళు, టర్కీ కోళ్ళు, ఇలాంటివి పెంచుకొని మాకు ఇక్కడ మార్కెట్ కానప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఇక్కడ మార్కెట్ అయితేనో ఇలా చేస్తాం. మాతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల కూడా పెంచుకునే వాళ్ళు ఆసక్తి ఉన్నారు యువ రైతులకు, వాళ్ళకు ఉపాధి కోసము వాళ్ళు కూడా మేము సజెషన్ ఇవ్వడం, మందులు చెప్పడం, వాటికి పిల్లలు ఇవ్వడం, ఈ అన్న రోగ నిర్ధారణ మన గవర్నమెంట్ వెటర్నరీలను సంప్రదించమని సలహా ఇవ్వడం, వారికి కూడా ఎక్కడ మార్కెటింగ్ చేసుకోరాకపోతే మేము కూడా మాకున్న బయ్యర్లతోని వాళ్ళకు మార్కెటింగ్ చేసి ఉపాధి హామీ కల్పించడం, ఇలాంటివి చేసుకుంటూ గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి దీన్ని అనుసంధానంగా పెట్టుకొని చేసినాం. కానీ కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనకు వెసులుబాటు తక్కువ అవుతుందని డైరీ ఫామ్లకు డైరీ ఫామ్లకు వెళ్ళిపోవడం జరిగింది. మాకు ఈ ఆదాయంతో పాటు డైరీ రంగం కూడా ఉంటే బాగుంటుంది, పాల ఉత్పత్తి అని ఆ ప్రభుత్వ మన వెటర్నరీ డాక్టర్లు సలహా ఇచ్చారు. మీరు వీడికి వచ్చి చూసినప్పుడు మీరు కోళ్ళు ఇంత, మీరు మీ ఫ్యామిలీ, మీ అమ్మ కానీ మీ భార్య మీ పిల్లలు ఇంత కష్టపడుతున్నారు కదా, మీరు డైరీ కూడా పెంచుకుంటే పాల ఉత్పత్తులు కూడా బాగుంటాయి, ఆర్థిక మాంద్యం నుంచి వెళ్ళి ఇంకా గెలవచ్చు, మీ ద్వారా మెసేజ్ కూడా బయటికి వెళ్ళిపోద్ది అని చెప్తే మేము జెర్సీ ఆవులు మూడు ఆవులు తీసుకున్నాం. మూడు ఆవులు తీసుకొని ముప్పై లీటర్లు విజయ డైరీకి పాలు పోస్తున్నాం. నెలకు ఇరవై ఎనిమిది వేలు నుంచి వెళ్ళి ముప్పై వేల రూపాయలు మనకు విజయ డైరీ నుంచి వెళ్ళి గవర్నమెంట్ విజయ డైరీ నుంచి వెళ్ళి మనకు బిల్లు వస్తుంది. అదేవిధంగా వాటికి ఆవులకు కాల్షియం వాడడం, పాల ఉత్పత్తులకు గడ్డి, దానా అన్ని విధాలుగా పెంచుకొని ఏమన్నా ప్రాబ్లమ్స్ అయితే వెటర్నరీ వాళ్ళు మనకు వెంబడే కాల్ చేస్తే సపోర్ట్ చేస్తూ వాళ్ళు సలహాలు ఇవ్వడం, వాటి చూసే మేరకు వస్తుంది. మా వృత్తి ముదిరాజు చేపలు కూడా మాకు చేపల చెరువులు ఉండడం, చేపల ట్రాన్స్పోర్ట్ కానీ వాళ్ళ చేయడం, ఈ సహా చట్టాలలో కానీ ఇప్పుడు యువత ఎక్కడైనా ఇబ్బంది పడి ఇప్పుడు అన్ని రంగాల్లో ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు రావాలంటే రావట్లేదు. మరి అన్నగారు మీరు చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తామంటే ఖచ్చితంగా మీకు చేసే ఓపిక ఉంటే మాత్రం మీ ఫ్యామిలీ అందరు చేసేవంటే మేము చిన్న గైడెన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా ఉపాధి చుట్టుపక్కల గ్రామాల్లో ఎల్లాగూడెం, చెన్నరావుపేట, కేసముద్రము, కోనాపురం, లింగపురం ఇటువంటి వాళ్ళకు కూడా మేము ఉపాధికి పిల్లలు ఇచ్చి వాళ్ళకు సలహా ఇవ్వడం, సజెషన్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉన్నాం. మేము చేస్తూ ఉంటే వాళ్ళకు ఇప్పుడున్న వాటికి వాళ్ళు కూడా సకాలంలో కొందరేమో రాక ఇబ్బంది పడ్డప్పుడు మేము వాటికి సలహా అక్కడికి వెళ్ళి సజెషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఆర్థికంగా కూడా మేము చాలా సహాయం చేస్తాం.
సో ఇప్పుడు మీరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో యువతకు పిల్లల పరంగా, కోడి పిల్లల పరంగా కానీ మార్కెటింగ్ పరంగా కానీ కొద్దిగా హెల్ప్ చేసిన అని చెప్తున్నారు కదా. సో ఎవరన్నా ఇంకా కొత్తగా వచ్చే యువ రైతులు కావచ్చు, కొత్తగా కోళ్ళ ఫామ్లు కానీ లేకపోతే ఆవుల షెడ్లు, బర్రెల ఫామ్లు కానీ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు మీరు వాళ్ళకి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉండాలి, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉండాలి, సో వాళ్ళకు ఎంత బడ్జెట్లో అవుతుందో చెప్పగలుగుతారా?
అవును, తప్పకుండా అండి. అయితే మేము సో ఇప్పుడు సోనాలి చిక్స్ ముప్పై నుంచి వెళ్ళి ముప్పై ఐదుకు వన్ డే చిక్స్ తెచ్చిస్తాము. ఆ వన్ డే చిక్స్ ఇవ్వడము ప్లస్ వాళ్ళు తొంభై నుంచి వెళ్ళి నూట ఇరవై రోజులలో కోడి పెరుగుతుంది మనకు. కోడి పెరిగిన తర్వాత బయ్యర్కు అతను అమ్ముకోలేని పరిస్థితి ఉంటే బయ్యర్కి ఇస్తే రెండు వందల ఇరవై రూపాయలకు బయ్యర్ ఒకటేసారి లేపుకొని పోతాడు. ఇక లేదు తను కూడా కొంచెం కష్టపడి బయట మార్కెటింగ్ చేసుకోగలుగుతాను అనుకుంటే వరంగల్లో కరీంనగరు, హైదరాబాదు, వేములవాడ, సమ్మక్క సారక్క మేడారం, ఇటు కొరివి ప్రాంతాల్లో కూడా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల వరకు మనం స్వయంగా యాభై కేజీలు కింటను మార్కెటింగ్ చేసుకుంటే అదనంగా ఆదాయం ఉంటుంది. ఇదంతా మనం రిస్క్ తీసుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళకు మన బయ్యర్ల ఫోన్ చేస్తే మాత్రం రెండు వందల ఇరవైతోని మొత్తం కేజీకి రెండు వందల ఇరవైతోని మొత్తం లిఫ్టింగ్ చేస్తాడు. ఒక కేజీ ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫైవ్ హండ్రెడ్ కోడి మనం కనుక సాధినట్టు అయితే ఆ ఫైవ్ హండ్రెడ్ కోడికి పిల్లలకేమో పదహారు వేలు నుంచి వెళ్ళి పద్దెనిమిది వేల రూపాయలు పిల్లలకు అవుతాయి. అతను ఫీడు న్యాచురల్ నాటుకోడి ఫీడు దానా పెట్టుకుంటే యాభై రెండు వేల రూపాయలు నాటుకోడి దానా వస్తుంది. అతను మార్కెటింగ్ చేసుకుంటే లక్ష పది నుంచి వెళ్ళి లక్ష ఇరవై అంతవరకు మార్కెటింగ్ వస్తుంది. ఈ ఖర్చులు అన్నీ లోగా పోగా ఫైవ్ హండ్రెడ్ కోడికి మాత్రం నలభై నుంచి వెళ్ళి యాభై వేల రూపాయలు అతనికి నికర ఆదాయంగా చూపించవచ్చు.
ఇప్పుడు ఈ కోళ్ళ షెడ్ ఏర్పాటు చేయాలంటే ల్యాండ్ పరంగా ఎంత ల్యాండ్ కావాల్సి వస్తుంది? ఇంకా షెడ్ కానీ ఏ విధంగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది? అలాంటివి
మేము ఈ ఫస్ట్లో స్టార్టింగ్లో మేము షెడ్లు చేసినప్పుడు మూడు వందల కోడితో పెంచాము. మా ఇంటి దగ్గర షెడ్ వేసి పెంచాము. ఇప్పుడు దీన్ని కొందరు యువత ఖర్చు లేకుండా కూడా పాకాలు సమకూర్చుకొని ఆ పాకాలల్లో కూడా వేసుకొని దాన్ని పిల్లలు పెంచుకొని అట్లా కూడా చాలామంది ఉన్నారు. కొందరేమో పక్కా షెడ్లు పిల్లులతోని కుక్కలతోని భయం బెడద ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కా షెడ్లు సొంత డబ్బులతో పెట్టుకోవడమా, లేకపోతే గవర్నమెంట్కు అర్జీ పెట్టుకోవడం, ఆ గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళు కొంత సొంత షెడ్లలో కూడా ఒక పది గుంటలలో కూడా మనం ఒక ఐదు వేల కోడి పెంచుకునే అవకాశం ఉన్నది. లేదు ఫ్రీ రేంజ్లో పెంచాలంటే మాత్రం పదివేల కోడికి ఎకరం ల్యాండ్ కావాలి. ఫ్రీ రేంజ్లో అంటే మనం దానా తక్కువ అవుద్ది, ఖర్చులు కూడా చాలా తక్కువ అవుతాయి. ఇక షెడ్లోనే ఉంచి అందులోనే వేస్తే మాత్రం దానా ఖర్చు పెరుగుతుంది, కాకపోతే కొంచెం రిస్క్ అనేది ఉండదు. అట్లా ఆ విధంగా కూడా పెంచుకునే యువ రైతులు కూడా చాలామంది ఉన్నారు.
షెడ్లలో ఈ ఇప్పుడు మీరు తెచ్చిన బ్రీడ్కు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి వస్తుంది? ఈ పిల్లలు పెరగడానికి అవి, ఆ, మీటుకు రెడీ అయ్యి అంటే కట్టింగ్కు వచ్చేంత వరకు వీటికి ఏమైనా ప్రత్యేకమైన ఏర్పాట్లు తీసుకోవాల్సి వస్తుందా?
అవును, నా ఈ చిన్న పిల్లలు వన్ డే పిల్లలు తెచ్చినప్పుడు కరెంటు బ్రూడింగ్ పెట్టుకొని ఇరవై ఒక్క రోజు వరకు మాత్రం మనం కరెంట్ లైటింగ్, వాటిని బ్రూడింగ్ సెటప్ ఆ విధంగా చూసుకోవాలి. నా ఆ తర్వాత వాటిని మనం ఫ్రీ రేంజ్లో వదిలిపెట్టినా కూడా అప్పటి వరకు పావు కేజీ అట్లా అవుతాయి. ఆ ఫ్రీ రేంజ్లో వదిలిపెట్టినా కూడా వాటికి ఎలాంటి ఇప్పుడు న్యూట్రియంట్స్ బలానికి మన వాటర్లో ఇచ్చుకోవడం, ఎప్పుడన్నా నా జబ్బు చేస్తే దాన్ని మన వెటర్నరీ సాయం తీసుకొని చేసుకోవడం, అంతే తప్పించి ఇవి ఎలాంటి ఏముండదు. మంచిగానే ఉంటుంది, లాభాలు ఉంటాయి. కష్టపడాలి, కొంచెం ఫ్రీగా కష్టపడాలి. రిస్క్ అనేది తీసుకోకపోతే ఖచ్చితంగా యువత కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
మీరు ఈ నాటుకోళ్ళే కాకుండా కడక్నాథ్ కోళ్ళు, బాతులు, మా చీమ కోళ్ళు, టర్కీ కోళ్ళు ఇవన్నీ పెంచుతూ ఉంటున్నారు కదా.
అవును,
సో వీటికి సంబంధించిన మార్కెట్ ఎలా ఉంది? వీటి బ్రీడ్లు ఎలా ఉన్నాయి? వీటికి పిల్లలు కావాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఈ కడక్నాథు కూడా మనకు కడక్నాథు చాలా ఇప్పుడు ఉన్న వెసు ఆరోగ్యానికి మనకు మన బ్లడ్ ప్లేట్స్ పనిచేస్తుందని డాక్టర్లు ఏదో చెప్తుంటే చాలామంది మేము కడక్నాథ్ వేస్తున్నాం. కడక్నాథు మీటు బ్లాక్ ఉండడం, దాని పరంగా మనకు కేజీ ఆరు వందల చొప్పున వస్తుంది. పిల్ల నలభై ఐదు రూపాయలు జెడ్ బ్లాక్ వస్తుంది. నలభై ఐదు రూపాయలు పడి దాన్ని బయ్యర్కి అమ్మితే మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు బయ్యర్ తీసుకుంటాడు. మేము విడిగా ఇస్తే ఆరు వందలు, ఐదు వందల యాభై మార్కెటింగ్ మేము ఓన్గా చేసుకుంటాం మార్కెటింగ్. మళ్ళీ వీటి ఎగ్స్ చాలా తినడానికి చాలా ఇంట్రెస్ట్ కూడా. ఎనభై రూపాయలకు ఎగ్గు కడక్నాథ్ పోతుంది. అదే అసీల్ కోడి అది సేమ్ మన సోనాలి మోడలే రెండు వందల ఇరవైతో మూడు వందలు అయిపోతుంది. అసీల్ కోడి పెద్ద రేట్ ఏమి ఉండదు. మన చీమ కోళ్ళు జత వెయ్యి రూపాయలు చొప్పున మేము అమ్మేస్తాం. మాకు ఆ పిల్లలు వస్తున్నప్పుడు డెబ్బై రూపాయలకు పిల్ల మాకు అయిపడుతుంది. అదే టర్కీ కోడికి వచ్చేసరికి సంవత్సరానికి పదిహేను కేజీలు తింటుంది దానా ఫీడు. అది మనకు ఏ ఏడు మేల్స్ అయితేనేమో పది కేజీలు వస్తుంది, ఫీమేల్ అయితేనేమో ఆరు కేజీలు వస్తుంది. అది మనకు కేజీ నాలుగు వందల యాభై రూపాయలు పడితే ఒక ఒక బర్డ్ వచ్చేసరికి నలభై ఐదు వేలు, నలభై ఐదు వందలు, ఐదు వేలు, మూడు వేల ఐదు వందలు. ఏమన్నా బర్త్డేకి ఇప్పుడు కొత్తగా యువత ఏం చేస్తుందంటే వాటిని బర్త్డేలకు ఎక్కువ దాన్ని తీసుకెళ్తున్నారు. బర్త్డేకి వాళ్ళు పార్టీ చేసుకోవడం కోసం టర్కీ కోళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటున్నారు. ఈ
సో ఇ- ఇట్లా కాకుండా ఈ టర్కీ కోళ్ళకు కానీ చీమ కోళ్ళకు కానీ ఇంకా వేరే మార్కెట్ ఏమన్నా మనకు అందుబాటులో ఉన్నదా దగ్గరలో?
అవును, ఇప్పుడు మనకిచ్చిన బయ్యరు మాత్రము మనకి ఎవరైతే పిల్లలు ఇస్తారో ఈ అమ్ముడు మాకు లేనప్పుడు, మార్కెటింగ్ లేనప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్తారు. కానీ మనం చేసినంత మార్కెట్కి వాళ్ళు తీసుకోరు, చాలా తక్కువ లో ప్రైస్. ఇప్పుడు మూడు వందలకు చీమకోడి ఇచ్చేసేయాలి వాళ్ళకు. ఇప్పుడు మనం అమ్ముకుంటే ఐదు వందలకు కోడి జత వెయ్యి అంటున్నాం కదా. ఇవి ఇట్లా ఇదే కడక్నాథ్కి వచ్చేసరికి మేము అమ్ముకుంటే ఆరు వందల రూపాయలు అవుతుంది. బయ్యర్కి ఇస్తే మాత్రము మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలే తీసుకెళ్తారు వీటిని. సేమ్ మీట్ పర్పస్ సోనాలికి పెంచే ఫుడ్ ఫీడు, టర్కీ కోడికి పెంచే ఫీడు. టర్కీ కోడి ఏమో ఎక్కువ తింటుంది, మన అసిల్ కోడి ఈ కేజీలలో మాత్రం అన్నీ ఈక్వల్గానే పెంచుకోవచ్చు. అవును,
వీటన్నిటి పరంగా అయితే ప్రస్తుతానికి లాభదాయకంగానే ఉన్నది.
లాభదాయకంగా మా అన్నిటి పరంగా అయితే మాకు ప్రస్తుతానికి అన్ని విధంగా మూడు సంవత్సరాల కంచి ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం ఒక సంవత్సరం లాస్లో వచ్చాము. ఇక మేము ఇది బంద్ చేయాలి, ఇది చేయలేము అనుకున్నాము. తర్వాత మాకు కూడా ఎక్స్పీరియన్స్ పెరిగి కొందరు మిత్రులు యాడ్ అవ్వడం, వెటర్నరీ వాళ్ళు యాడ్ అవ్వడం, సలహాలు సూచనలు ఇవ్వడం వల్ల మాకు అన్ని విధాలుగా సపోర్ట్ దొరికింది. మేమే స్వయంగా పిల్లలు ఆన్లైన్లో మేము తెచ్చుకుంటున్నాం. ఆన్లైన్లో తెచ్చి బుక్ చేసి మేము పిల్లలు ఇవ్వడం వల్ల ఇప్పుడు మాకు ఎక్కువ లాభాలు అనిపిస్తున్నాయి.
సో వెటర్నరీ డాక్టర్స్, గవర్నమెంట్కి సంబంధించిన వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళకి సంబంధించిన మీకు ఏమైనా ప్రోద్బలం ఉన్నదా? వాళ్ళ వాళ్ళ సహాయం ఎలా ఉంది మీకు?
అవునండి, మాకు మన చంద్రపేట మండలంలో డాక్టర్ మంజులాల్ సార్ అని ఉన్నారు. అతను ఒక యువకుడే కాబట్టి వీటి యొక్క ఆర్థిక మన్యం బాధలు ఎట్లుంటాయి, అతను నిరుపేద కుటుంబం వచ్చినేమో కానీ మేము ఫోన్ చేయగానే అతను ఇక్కడికి వచ్చి కోళ్ళకు మన మందులు రాసియడం, మన గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చినాయి మన కొన్ని కొన్ని యాంటీబయాటిక్లు అలాంటివి ఇవ్వడం, లేకపోతే ప్రైవేట్గా తెచ్చుకోవడం అనడం, ఈ ఆవులకు మాత్రం ఇంజక్షన్ సూడి కట్టడానికి వాటికి ఇంజక్షన్లు వాటికి సంబంధించినవి కానీ ఎమ్మటే ఫోన్ చేసినప్పుడు ఎమ్మటే స్పందిస్తున్నాడు. నేను ఎందుకు అంటున్నానంటే గతంలో కన్నా ఇతను ఎందుకు ఉత్సాహంగా ఉన్నాడంటే ఇతను ఒక యువకుడు కావడం, ఓ సమ్ ఇప్పుడు వెటర్నరీలో సేవ చేయాలన్న దృక్పథం ఉండడం వల్ల అతను చాలా యాక్టివ్గా పాల్పడతాడు. ఇక గతంలో వాళ్ళకన్నా ఇతను హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అని నేను భావిస్తున్నాను.
ఇక మీరు ప్రస్తుతానికి బాతులు కూడా పెంచుతున్నారు కదా.
అవును,
సో ఈ బాతులు అనేటివి మీట్ కోసమేనా, ఇంకా వాటి ద్వారా ఇంకేమైనా ఉత్పత్తులు వస్తాయా? వాటి వాటి పరిస్థితి ఎలా ఉంది ఒకసారి చెప్పండి.
మేము బాతులు పెంచడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే, ఫస్ట్ మేము ఏమనుకున్నాం, మా కుటుంబానికి ఎగ్స్ అవసరము, ఈ ఇన్ని పనులు చేస్తున్నాం కదా పోషకాలకు అవసరం అని మేము అనుకున్నాం. తర్వాత ఆ ఎగ్స్ ఎక్కువ పెట్టడం వల్ల ఈ షెడ్ కాడికి కోళ్ళకు వచ్చిన వాళ్ళకు మార్కెట్ చేయడము పది రూపాయల చొప్పున, ఇప్పుడు షాప్కి వేస్తే ఎనిమిది ఎనిమిది రూపాయలకు, ఇప్పుడు కస్టమర్లు వస్తే మాత్రం పది రూపాయల చొప్పున మేము ఈ ఎగ్స్ మాత్రము ఇట్లా చేసుకొని మాకు చిల్లర ఖర్చులకు కానీ మెయింటెనెన్స్ చిన్న చిన్న వాటికి మాత్రం ఈ ఎగ్స్ ద్వారా మాకు వస్తుంది. మీట్ పర్పస్ అనే ఉద్దేశంతో తెచ్చుకున్నాం. కాకపోతే ఇక్కడికి మేము పెంచుకునేసరికి అవి ఎగ్స్ అమ్ముకోవడానికి మాకు చిన్న చిన్న వసతి కల్పిస్తున్నప్పుడు ఆ ఎగ్స్ కోసమే వాటిని మేజర్గా పెంచుకుంటున్నాం.
పాల ద్వారా నెలకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేలు సంపాదిస్తున్నా అంటున్నారు కదా. సో మీ దగ్గర ఏమేమి ఆవులు ఉన్నాయి? సో వాటికి సంబంధించిన బ్రీడ్ ఏంటిది, వాటికి దానా ఏంటిది, వాటి వాటి గురించి ఏమని చెప్పండి.
ఆవులు ఫస్ట్ మేము ఒక జెర్సీ ఆవు ఒకటి తీసుకొచ్చున్నాం. ఫస్ట్ అరవై వేలు పెట్టి జడ్చర్ల కాంచెల్లి మిత్రుని ద్వారా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకు ఇప్పుడు ఉదయం ఏడు లీటర్లు పద్నా పది ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. ఇచ్చినాక మేము లోకల్లో పోసేవాళ్ళం. ఫస్ట్ లోకల్లో పోస్తే చిల్లర పోస్తే మాకు అంత ఆదాయం వచ్చి ఒకసారిగా వచ్చేది కాదు. అయితే మరి ప్రభుత్వానికి సంబంధించిన పాలు ఏమైనా ఉన్నాయా, కేంద్రాలు ఉన్నాయా, అసలు మనకు వస్తాయా అని అన్నాక విజయ డైరీ మాత్రం గవర్నమెంట్ది వాళ్ళు వచ్చి వెహికల్ పెట్టి ఇంటికి వచ్చి పోసుకుంటున్నారని మహిళా సంఘం వాళ్ళు చెప్తే దాని పరంగా నేను వాళ్ళని అప్రోచ్ అయినా. అప్రోచ్ అయితే మేము తప్పకుండా తీసుకుంటామండి, పాడి దాని యొక్క వెన్న శాతం కానీ చెక్ చేసుకొని తీసుకుంటామని చెప్పారు. మరి ఎంత పడుతుందంటే నలభై రూపాయలు పడుతుంది అన్నారు. బయట అమ్మితే మేము అరవై రూపాయలు పడుతుంది కదా, నలభై రూపాయలు తక్కువ కదా అంటే, మరి గవర్నమెంట్ ఇదే విధంగా తీసుకుంటుంది, దీనికి ఏమైనా గవర్నమెంట్ ఏమైనా వెసులుబాటు ఉంటే మీకు వస్తుంది, మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పారు. ఒక నెల పెంచి చూసామండి, మాకు అసలు మేము దీంట్లో నెగ్గుతామా నెగ్గమా, అసలు పాలు ఇప్పుడు నాటుకోళ్ళల్లో అయితే మేము సక్సెస్ అయినాం, ఈ డైరీ ఫామ్లో ఆవులలో సక్సెస్ అవుతామా కామా తెలియదు అని ఒకటి పెంచాము. దానివల్ల మాకు బాగా అనిపించింది, మా ఇంట్లో పోషణ పాలకు కానీ ఎలాంటివి బాగా ఉన్నది. తర్వాత నెక్స్ట్ వెంటనే వెళ్ళి రెండు తీసుకొచ్చినాం, మొత్తం మూడు ఉన్నాయి. అయితే ఇవి ఏదేది పది పది లీటర్లు ఇవ్వడం వల్ల ముప్పై లీటర్లు అవుతుంది. ముప్పై లీటర్లు రోజు అంటే ఉదయం పదిహేను లీటర్లు, సాయంత్రం పదిహేను లీటర్లు, ముప్పై లీటర్లు జెర్సీ ఆవుల నుండి పోస్తున్నాం మేము. ఒక్కొక్కటి అరవై అరవై వేలకు మూడు తీసుకొచ్చినాం. రెండు లక్షల లక్ష ఎనభై వేల రూపాయలు వాటికి ఆవులకు పెట్టినాం. మేము పోయడం వల్ల నలభై రూపాయలు చొప్పున ఇస్తే మాకు రోజుకు వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు పడుతుంది. అదేవిధంగా మనకు డైరీ పాలు పదిహేను రోజులకు ఒకసారి ఎస్బిహెచ్ అకౌంట్లో మాకు బిల్లు పడుతుంది. పదిహేను వేలు పద్నాలుగు వేలు పడితే పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు మా చేతికి నికరంగా వస్తుంది. దానికి మా ఫీడ్ ఖర్చు, వాటికి దానాపై పెడతాం మేము, కాల్షియం ఇస్తాము, మినరల్ మిక్చర్ ఇస్తాము. వాటికి ఖర్చు మాకు ఎనిమిది వేల నుంచి వెళ్ళి ఆరు ఏడు వేలు ఈ దాన బస్తాలకు అవుతుంది. అంటే తౌడు కానీ తౌడు తీసుకొస్తాం వాటికి, కాల్షియం ఒక ఇరవై లీటర్ల క్యాన్ ఒక్కసారి తీస్తాం, నెల మొత్తం వస్తుంది. అయితే నాలుగు అంటే వెయ్యి రూపాయల చొప్పున గ్రోమర్లో దొరుకుతుంది, వెయ్యి ఎనభై రూపాయల చొప్పున మనకు వాటికి దొడ్డు పెల్లెట్ దాన దొరుకుతుంది. ఆ దాన పెల్లెట్ దొరికితే దాన్ని పోయడం వల్ల మనకు ఆరు వేలు ఎనిమిది వేలు రూపాయలు ఖర్చు అయితే, అన్ని ఖర్చులు పోయినప్పుడు కూడా ఇంజక్షన్ వాటికి అన్న వెటర్నరీ వేసినా కూడా ఇరవై వేల రూపాయలు మాత్రం నికరం ఆదాయం ఉంటుంది, అన్ని ఖర్చులు పోను. ఇది దీనివల్ల మేము లబ్ధి పొందుతున్నాం మా కుటుంబం.
సో ఇప్పుడు ఆవు పాలే కాకుండా ఆవు వెన్న కానీ నెయ్యి కానీ ఇలాంటి కొన్ని ఆవు మూత్రం ఇలాంటివి కూడా చాలా సేల్స్ జరుగుతూ ఉన్నాయి బయట.
అవును.
సో అవి మీరు ఏమైనా స్టార్ట్ చేస్తారా? వాటికి సంబంధించి ఏమైనా ఆలోచన?
అయితే నేను కూడా విన్నా, వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా చాలామంది చెప్పిర్రు. ఇట్లా ఈ విధంగా ఉంటది. మన వాటి ఇప్పుడు కొత్తగా యువత ఏం చేస్తుందంటే ఆవు మూత్రం నుంచి వెళ్ళి మన పంటలకు పురుగు మందులు పిచికారీ చేయకుండా ఇట్లా చేయాలి అని అంటే మేము అన్నాము, మాకు దాని వరంగా మేము వ్యవసాయ శాస్త్రం నుంచి వెళ్ళి మాకు ఒక ట్రైనింగ్ ఇస్తే దాన్ని ఎట్లా ఆవు మూత్రాన్ని డ్రమ్ములలో సేకరించి మందులు పిచికారీ చేయడానికి కానీ, ఆవు మూత్రం యొక్క లాభాలు కానీ, ఇప్పుడు పేడ అంటే మా ప మా సొంత మూడు ఎకరాల్లో మిర్చి తోటలు వేస్తున్నాం కాబట్టి దాంట్లో పనిచేస్తుంది. అయితే ఈ మూత్రాన్ని ద్వారా కూడా మేము కూడా సేంద్రియ పద్ధతులు ఎలా ఉన్నాయో కౌన్సిలింగ్ కనుక వాళ్ళు ప్రభుత్వం మాకు కనుక సూచనలు ఇస్తే మీ ద్వారా ఇచ్చినట్టయితే మేము ఖచ్చితంగా నేర్చుకొని కౌన్సిలింగ్ తీసుకొని మేము దాన్ని కూడా వెసులుబాటు చేస్తాం.
ఈ ఆవుల సంఖ్య ఫ్యూచర్లో పెంచే అవకాశం ఉందా మరి మీరు?
అవును, మేము మేము పెంచే అవకాశం ఉంది. మాకు ఇప్పుడు ఈ కోళ్ళ దాని మీద ఆవుల దాని మీద మంచి సంబరం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక జీవిని పెంచినప్పుడు మాకు ఆనందం అనిపిస్తుంది, దానివల్ల లాభాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక పది పదిహేను రోజుల తర్వాత ఇంకొక రెండు మూడు ఆవులు తీసుకుందామన్న ఆలోచన ఉంది. ఇప్పుడు నాకున్న ల్యాండ్లో ఎకరన్నర ల్యాండ్ చొప్ప సూపర్ నేపేరియా ప్లస్ మన గడ్డి మొక్కజొన్న కర్రలు నాటేశాను. వాటిని అవి పెరిగినాయంటే ఇంకో రెండు ఆవులు ఈ పది పదిహేను రోజుల్లో తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
సో ఈ చేపల పెంపకంలో అనుసరించాల్సినటువంటి పద్ధతులు ఏంటి, వాటికి వాటిలో వచ్చే లాభ నష్టాల గురించి కానీ వాటికి సంబంధించిన విషయాలు చెప్పండి.
మాకు ఈ ముదిరాజ్ సామాజిక వర్గంలో మాకు వృత్తి చేపల పెంపకం. మొదట్లో అసలు మా నాన్న వ్యవసాయం చేసుకుంటూ చేపల వృత్తి మీద బతికిన వాళ్ళం. అయితే ఇక్కడ ఈ గ్రామాల చెరువు కాబట్టి చెరువు గవర్నమెంట్కు మనము పన్ను కట్టాలి. పన్ను కట్టిన తర్వాత మేము అందరం ఐకమత్యంతో చేపలు కాకినాడ నుంచి వెళ్ళి పిల్లలు తెచ్చుకోవడం, అందులో చెరువులో వేసుకోవడం. అదేవిధంగా సకాలం ముందు ఇప్పుడు వర్షానికన్నా ముందు వేస్తామండి. వేసినాక అది పోను గవర్నమెంట్ కూడా మనకు పిల్లలు కూడా ఇస్తారు. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు ముందు ఇవ్వరు. ముందు ఇస్తే మేము మంచి పిల్లలు తెచ్చుకుంటాం. కానీ మధ్యలో ఇవ్వడం వల్ల గవర్నమెంట్ కొద్దిగా విఫలమవుతుంది ఆ విషయంలో, పిల్లల విషయంలో. మేమేమో చేప పిల్లలు ఇప్పటికి పోసుకొని వచ్చిన లాభాలను వచ్చిన చేపలను మార్కెటింగ్ అంటే బయట మార్కెటింగ్ బండ్లకు పోసి మేము ఊళ్ళో గ్రామంలో అమ్ముకుంటూ ఇలా కూడా జీవనోపాధి మాకు ఈ కోళ్ళు పౌల్ట్రీ వాటితో పాటు వ్యవసాయంతో పాటు మాకు చేపల వృత్తి కూడా కొంత మేలే చేస్తుంది.
చేపల పెంపకానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఎలా ఉంటుంది? సో వాటిని పెంచడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాటిలో ఉండే లాభ నష్టాలు ఏంటి?
ఈ చేపలు మాకు కాకినాడ నుంచి వెళ్ళి పిల్లలు తెస్తున్నప్పుడు ఆ పిల్లలలో ఆ గ్యాస్ బ్రూడింగ్ బరాబర్ లేక ఆ పిల్లలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. మాకు ఆ సకాలంలో ఇప్పుడు వర్షాలు అధికంగా ఎక్కువైనప్పుడు, ఆ చెర్ల నుంచి వెళ్ళి మత్తళ్ళు పోయినప్పుడు, జాలీలు తొలగినప్పుడు వర్షధార ప్రాబ్లం వల్ల కూడా మాకు నష్టాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా చేపలు సకాలంలో బాగా వచ్చి సైజులు వచ్చినప్పుడు మళ్ళా ఈ రాత్రుల్లో దొంగల బెడద ఎక్కువ ఉంటుంది. అప్పుడు మేము తెల్లందాకా కాపలా ఉండడం, చెరువు చుట్టూ రక్షణ కవచంలా ఉండడం, అది మాకు కూడా ఒక శాపంలా మారింది. ఈ చేపల పరంగా లాభాలు ఎంతో ఉన్నాయో మా కష్టాలు కూడా అంతే ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కసారి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా మనకు చేప పిల్లలు సప్లై చేస్తున్నారు. గవర్నమెంట్ గత ప్రభుత్వం చేసినప్పుడు వాళ్ళు అందులో బురక చేపలు ఎక్కువ ఇచ్చారు. ఆ బురక చేపల వల్ల మాకు ఆర్థికంగా మేము చాలా నష్టపోయినాం. అయితే దాని సేలింగ్ తక్కువ ఉంటుంది, పెరుగుదల ఉండదు. మళ్ళీ అవి వాటిని మేము పట్టినప్పుడు మా చేతులకు అవి గుచ్చుకోవడం లాంటివి, అవి కొనడానికి ఎవరు ఇష్టపడరు. అటువంటి సరుకు మాకు గవర్నమెంట్ వాళ్ళు అంటే వాళ్ళు కాంట్రాక్టర్లు మమ్మల్ని మోసాలు చేయడం, దానివల్ల కూడా మేము కొంత సఫర్ అయినాం. అది వాళ్ళనే నమ్మకుండా మేము కూడా బయట నుంచి తెచ్చి పిల్లలు పోసుకుంటాం. ఆ విధంగా కూడా మాకు లాభాలే ఉంటాయి. లాభం ఎంత ఉందో దానివల్ల మాకు నష్టము కష్టము రెండు బాగానే ఉంటాయి దానికి.
సో మీరు చదువుకొని ఉద్యోగరీత్యా ప్రయత్నం చేసి సో ఉద్యోగం దొరకకపోవడంతో ఇలాంటి స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపడుతున్నారు. సో వీటికి సంబంధించిన అమౌంట్కు మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు? అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, లేదా ప్రభుత్వాల తరపున కానీ బ్యాంకుల తరపున కానీ ఎటువంటి లోన్లు కానీ ఏమైనా స్కీములు కానీ తీసుకున్నారా? ఇప్పుడు ప్రజెంట్ యువత పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కానీ లేదా కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళకి కానీ ఈ ప్రభుత్వం కానీ లేదా ఏమైనా బ్యాంకులు కానీ ఇలాంటి స్కీములు అందజేసే అవకాశం ఉందా, చెప్పగలుగుతారా?
నా యొక్క జర్నీ యొక్క బాధ అయితే ఆర్థిక మాన్యం. ఇప్పుడు మా తండ్రి గారు వ్యవసాయం చేసిన కాంచెల్లి ఈ ఉద్యోగాలు ఇస్తే ప్రభుత్వం అందరికీ రావు ఉద్యోగాలు, ప్రయత్నం చేశాను. దానివల్ల రానందువల్ల మా నాన్నగారు చేసిన వ్యవసాయం చేయాలని నేను నిర్ణయించుకున్నా. నిర్ణయించుకున్నంతలో అనుభవం తక్కువ, మా నాన్నగారు లేకపోవడం అనుభవం తక్కువ వల్ల మిర్చి తోటలు వేసాను నేను. కౌలు బట్టి వేసేయడం వల్ల ఒక పన్నెండు లక్షల ఆర్థికంగా దెబ్బతిన్నా. పన్నెండు లక్షలు పోయిన తర్వాత ఈ యువత ఎక్కడికి పోయినా ఇంతేనా అనే ఒక ఏం చేయలేమా అనేది ఒక బాధ ఉంటే కొందరు రైతులు మిత్రులు అనుభవజ్ఞులను అడిగితే మరి పన్నెండు లక్షలు ఎట్లా తెరుపుతావు, నీకున్న ల్యాండ్ అమ్మేస్తే బాగుంటుంది అని కొందరంటే, లేదు లేదు మరొక ప్రయత్నం చేసి అమ్మేసే అని ఆ రైతులు చెప్తే ఆ రైతుల ప్రకారం నేను ఆలోచనకి ఏమొచ్చానంటే వ్యవసాయంతో పాటు అనుబంధ సంస్థలు అంటే అనుబంధ సంస్థలు రైతులకు ఏముంటాయి, కోళ్ళు అంటే గతంలో మన తాతలు వాళ్ళు పెంచినప్పుడు పెరటి కోళ్ళు అని వాళ్ళకు నాలుగు గొర్రె పిల్లలు ఇలాంటి మేకలు ఆవులు ఉండడం వల్ల వాళ్ళకు ఆర్థికంగా ఏమన్నా ఇబ్బంది అయినప్పుడు వాటిని అమ్ముకొని ఆ వచ్చిన ఆదాయంతో ఆ కుటుంబాన్ని భారం పో పోషించారని ఒక సామెత వాళ్ళు చెప్పడం వల్ల నేను విన్నా. విన్న తర్వాత మరి అదే కరోనా టైంలో నేను ఈ నాటుకోళ్ళు ఫస్ట్ ఒక మూడు వందలు నాటుకోళ్ళు తీసుకొని పెంచి అది అది కూడా విఫలం అయ్యడం జరిగింది, అనుభవం లేక చెప్పడం వల్ల లేక. ఆ తర్వాత కొందరు మిత్రుల వల్ల ఈ సోనాలి బ్రీడ్ పెంచుకొని దీనివల్ల నాకున్న పన్నెండు లక్షల అప్పు తగ్గించుకొని ఈ పది లక్షల షెడ్లు ఈ నా సొంతంగా, అంటే నేను ముందు చెప్పాను ఇందాక ఫస్ట్ కూడా చెప్పాను, ఆ ఫైవ్ హండ్రెడ్ కోళ్ళు పెంచితే మనకు యాభై నుంచి అరవై వేలు దక్కుతాయి అని చెప్తే నేను నెల నెలకు బ్యాచ్ పెంచడం జరిగింది. నెలకు ఒక యాభై వేల రూపాయలు తీసుకోవడం అనేది దీని ద్వారా సాధ్యమే, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. దాన్ని నేను నిరూపించుకొని పక్కా షెడ్లు నిర్ణయించుకున్నా. ఫస్ట్ వెయ్యి వెయ్యి షెడ్డు అదొకటి ఇదొకటి లక్ష లక్ష పెట్టి ఇంటికాడ ఈడ షెడ్లు ఆవులు ఏమో మూడు రెండు లక్షల ఇరవై వేల దాకా ఆవులు పెట్టి తీసుకోవడం, ఇవన్నీ ఒక పది లక్షలు నికర ఆదాయం సంపాదించుకున్నా. చిన్న చిన్న మహిళా సంఘంలో కూడా నేను కొంత అమౌంట్ తీసుకొని కొంత సాధక బాధక ఖర్చులు వచ్చినప్పుడు కూడా దాన్ని కూడా నేను యూజ్ చేసుకున్నా. యూజ్ చేసుకొని ఈ పది లక్షలు ఎట్లా సంపాదించానంటే వచ్చిన ఆదాయం నుంచి వెళ్ళి దాంట్లోకి దాంట్లోనే వస్తా అంటే నేను తీసుకోకుండా ఈ షెడ్లు నిర్మించడం, పిల్లలు పెంచుకోవడం, వచ్చిన ఆదాయం పెంచుకోవడం, ఆవులు పెంచుకోవడం. కానీ ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే నేను కూడా అన్నగారు అన్నట్టు గవర్నమెంట్ స్కీములకు నేను ఆశించి ప్రయత్నాలు కూడా చేశాను. నేను ముద్ర లోను అని, ముద్ర లోన్ రావాలంటే బ్యాంకర్లు మరి మీరు ట్రేడింగ్ లైసెన్స్ ఉందా, జిఎస్టీ ఉందా, IT రిటర్న్లు ఉన్నాయా, లైసెన్స్ ఉన్నాయా అంటే ఈ కోళ్ళల్లో నేను పెంచుకొని లాభాలు పొందుతున్నా, మరి ఈ విధమైనది నాకు ఎవరు చెప్పట్లేదు కదా, మరి ఎట్లా అని నేను అడిగితే చార్టెడ్ అకౌంట్ ద్వారా ఈ లైసెన్స్ తీసుకున్నా. నేను ఈ అకౌంట్ తీసుకొని ట్రేడింగ్ లైసెన్స్, జిఎస్టీ, IT రిటర్న్లు అన్నీ కట్టుకుంటూ సకాలంలో ముందుకు పోతుంటే వాళ్ళు నీకు లోను ఇప్పుడు ఇస్తాం మాపిస్తాం అంటూ తిప్పడమే తప్ప ఇవ్వడం లేదు. ప్రభుత్వం నుంచి వెళ్ళి నేను కోరుకున్న యువత పరంగా నా యొక్క క్వశ్చన్ ఏంటంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పేరుకే అవి యువతకు మాత్రం అందవు. ఎందుకు అందవు అంటే దానికి ఫైరేవులు వాళ్ళు ఎవరైనా ముందు ఉన్న వాళ్ళు. ఇప్పుడు నాతో పాటు నా దగ్గరికి మూడు సంవత్సరాల కంటే నేను ఈ కోళ్ళు పెంచుకుంటూ జీవనం కలుపుకుంటూ అనేక కుటుంబాలకు కూడా ఉపాధిస్తున్నా. ఉదాహరణకు ఎల్లాయగూడెం భాషబైన అనిలు, పాపపేట జాటోతు యాకూబు, ఇది కీస్నగరం శేఖరు, చెన్నారావుపేట గోపు శ్రీనివాసరెడ్డి, ఐలయ్య అది లింగాపురము, కేసంద్రము చారిగారు, ఇలాంటి ఎంతో మందికి నేను పిల్లలు ఇచ్చిన. ఆ పిల్లలు ఇచ్చుకుంటూ వాళ్ళకు ఇంత సజెషన్ చేసిన వాళ్ళకు కానీ వెసులుబాటు లేదు. ఇప్పుడు మహిళా సంఘాల నుంచి వెళ్ళి మదర్ యూనిట్లు కానీ, గవర్నమెంట్ నుంచి వెళ్ళి ముద్రల లోన్ కానీ, స్కీమ్స్ కానీ, నాటుకోడి పౌల్ట్రీ చెప్పడానికి గవర్నమెంట్ సంక్షేమ పథకాలల్లో మీటింగులు పెట్టుకుంటూ ప్రజలకు కోసము ఆవులు కొనిస్తాము, మహిళా సంఘాలకు ఇది కొనిస్తాము, లేకపోతే గవర్నమెంట్ నుంచి వెళ్ళి మినీ డైరీలు ఏర్పాటు చేస్తాము, పేరుకే చెప్పడానికే. కానీ శూన్యంగా చూస్తే నేను చెప్పిన ఈ పది మందిని మీరు స్వయంగా వెళ్ళి అడిగినా కూడా ఎవ్వరికి ఎలాంటివి అందవు. ఏమన్నా ఉంటే ఫైరోజీలు చేయాలి, వాళ్ళకి ఏమన్నా వెసులుబాటు డబ్బులు ఇవ్వడం వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయి. ఇప్పుడు గత మూడు సంవత్సరాల కంచెలు నాతో పాటు వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళకు కూడా ఎలాంటిది లేదు. వాళ్ళ నష్టము లాభము కోళ్ళు అమ్ముకోవడం, దాంట్లో వచ్చిన లాభం వాళ్ళు ఇంకో బ్యాచ్ పెట్టుకోవడం, వాళ్ళ కుటుంబ పోషణకు పెట్టుకోవడం, పక్క షెడ్ల కోసం నికర ఆదాయం నుంచి తీయడం తప్ప వెసులుబాటు అనేది లేదు. నేను కూడా రెండు మూడు సంవత్సరాలు గత ఇప్పుడు నేను యువతకు ఒకటే కోరుకున్నది, బ్యాంకర్లకు కానీ గవర్నమెంట్కి కానీ, గవర్నమెంట్ మంచి ఉద్దేశంతోనే సంక్షేమ పథకాలు అందిస్తుంది, కానీ అవి విఫలం అవి విఫలమవుతున్నాయి. ఎందుకు విఫలమవుతున్నాయి అంటే అధికారులు మన క్షేత్రస్థాయిలో అంటే వాళ్ళకు అందియలేకపోతారు. ఎవలకు యువతకు ఎవరు చేస్తున్నారు గ్రామాల్లో కరెక్టు టెస్టులు చేసి అసలు ఎవరు పెంచుతారు, వాళ్ళు పెంచే యువత ఎవరు ఉన్నారు, ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నారా, మరి మీకు మీ ఆర్థికంగా అభివృద్ధి చెందుకోవడం కోసం ఎలాంటి వ్యసనాలు వ్యసన ఇప్పుడు అంటే ఆవులను ఇవ్వడము, ఈ కోళ్ళకు సంబంధించిన లోన్లు ఇవ్వడము, షెడ్లు ఇవ్వడం, పక్కా ఇలాంటివి ఇస్తే ఇంకా యువత ఇంకా ముందుకు పోతుంది. కానీ గా ప్రభుత్వ సంక్షేమాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యంతో ఇవి విఫలమవుతున్నాయి. దీన్ని ఒక్కటి కరెక్షన్ చేస్తే ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. యువతకు అందరికీ ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రాకున్నా పర్వాలేదు, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు ఉన్నాయి. కానీ దాన్ని చెప్పడం ఇప్పుడు వ్యవసాయ క్షేత్రం వాళ్ళు కొంత అవగాహన లోపం పెట్టి గ్రామాలలో ఒక సభ ఏర్పాటు చేసి యువతకు కానీ ఈ వ్యవసాయం ఒకటి చేసుకుంటే లాభం కాదు, వ్యవసాయంతో పాటు కోళ్ళు పెంచుకోవడము, పాడి పెంచుకోవడము, లేకపోతే గో గౌటు షీ ఫాములు ఉన్నాయి కదండి, అలా పెంచుకోవడము, చేపలు పెంచుకోవడము, ఇలాంటి కూరగాయలు, ఇలాంటి వాటికి గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ స్కీములు, పండ్ల తోటలు, ఉద్యానవనాలు ఇవన్నీ ఇస్తే ఆ కుటుంబానికి ఖచ్చితంగా అతను గవర్నమెంట్ ఉద్యోగం పరంగా పోవాల్సిన అవసరం లేదు. ఈ ఇప్పటికైనా గవర్నమెంట్ వాళ్ళు సంక్షేమ పథకాలు ఎన్నోప్పటికీ అధికారులు చెందుతున్నాయా చెందలే ఒక్కసారి పరీక్ష చేసుకుంటే సరిపోతుందని నా యొక్క అభిప్రాయం.